ఋతుపవనాలు అంటే ఏంటో తెలుసా? తెలియకపోతే ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఎండాకాలం అయిపోయింది. ఇక రైతుల దగ్గర టీవీల్లోనూ ఎక్కువగా వినిపించే మాట ఋతుపవనాల గురించే. రైతులతో పాటు చాలామందికి ఋతుపవనాలు అంటే ఏంటో తెలుసు. అయితే ప్రస్తుతం ఉన్న యువతకు ఋతుపవనాలు అనే పదం వినడమే కాదు, ఋతుపవనాలంటే ఏమిటి, అవి ఎప్పుడు ఎలా వస్తాయి వంటి విషయాలపై అవగాహన లేదు. ఋతుపవనాలు అంటే ఒక ప్రాంతానికి వర్షాన్ని తెచ్చే గాలులు. ఇవి ఉష్ణమండల, ఉపమండల ప్రాంతాల్లో వీస్తాయి. ఇవి కాలానుగుణంగా వస్తుంటాయి. ఋతుపవనాలపై ఆధారపడే రైతులు వ్యవసాయం చేస్తుంటారు. ప్రపంచవ్యాప్తంగా చాలా రకాల ఋతుపవనాలు ఉన్నప్పటికీ భారతదేశంలో వచ్చే ఋతుపవనాలు రెండు రకాలు. ఒకటి వేసవిలో వచ్చే నైరుతి ఋతుపవనాలు, అంటే జూన్ నుంచి సెప్టెంబర్ మధ్యలో వస్తాయి. రెండో శీతాకాలంలో వచ్చే ఈశాన్య ఋతుపవనాలు, అంటే అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు వస్తాయి. ఈ వీడియో మీకు వాల్యూ అనిపిస్తే ఛానల్కి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.